లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. సీఎం chandrababu పాలన మీకు ఎలా అనిపిస్తుంది? ఏ సూపర్, బి అసలు బాగోలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొన్నాళ్లుగా సంచలనం సృష్టిస్తున్న రెడ్ బుక్ అంశం ఇప్పుడు మరొక కీలక మలుపు తిరిగింది. ముఖ్యంగా సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో సెగలు పుడుతున్నాయి. నారా లోకేష్ తన యువగళం పాదయాత్ర సమయం నుండి ఈ రెడ్ బుక్ గురించి ప్రస్తావిస్తూ వస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో చట్టాలను అతిక్రమించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన అధికారులు మరియు వైఎస్ఆర్ నాయకుల పేర్లను ఈ పుస్తకంలో పొందుపరిచినట్లు ఆయన ఇప్పటికే స్పష్టం చేశారు. తాజా పరిణామాల నేపథ్యంలో ఈ రెడ్ బుక్లోని తదుపరి పేరును ఎవరికి అనే అంశంపై సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టుపై స్పందించిన నారా లోకేష్ అమరావతి మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రసారమైన కార్యక్రమాలను ఏమాత్రం సహించబోనని హెచ్చరించారు. మీడియా ముసుగులో విద్వేషాలు రెచ్చగొట్టే వారు ఎంతటి వారైనా చట్టాలకి లోబడి శిక్ష అనుభవాల్సిందే అని ఆయన తేల్చి చెప్పారు. ఈ అరెస్ట్ కేవలం ఒక ఆరంభం మాత్రమేనని, రెడ్ బుక్లో ఉన్న ప్రతి ఒక్కరిపై క్రమబద్ధంగా చర్యలు తీసుకుంటామని ఆయన సంకేతాలు ఇచ్చారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని, కానీ తప్పు చేసిన వారు మాత్రం తప్పించుకోలేరని లోకేష్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రెడ్ బుక్లోని తదుపరి పేర్ల గురించి రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. ప్రధానంగా గత ప్రభుత్వంలో కీలక నిర్ణయాలు తీసుకున్న కొందరు ఐపీఎస్ అధికారులు మరియు సోషల్ మీడియా వేదిక వ్యక్తిగత దూషణలకు దిగిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వింగ్ సభ్యుల పేర్లు ఈ జాబితాలో ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా సాక్షి మీడియాకు చెందిన మరికొందరు కీలక వ్యక్తులు కూడా ఈ జాబితాలో ఉండే అవకాశం ఉందనే ప్రచారం సాగుతుంది. అమరావతి ఉద్యమం సమయంలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారు మరింత మరియు పోలీస్ వ్యవస్థలను తదుపరి తప్పుదారి పట్టించిన వారి లక్ష్యంగా చేసుకుని తదుపరి చర్యలు ఉంటాయని విశ్లేషకులు భావిస్తున్నారు. నారా లోకేష్ తన ప్రసంగంలో ఇప్పటికే రెడ్ బుక్ మూడో అధ్యాయం ప్రారంభమైందని పేర్కొన్నారు. దీని ప్రకారం కేవలం నాయకులే కాకుండా వారికి సహకరించిన వ్యవస్థల మీద కూడా దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఈ పరిణామాలు వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తుండగా తెలుగుదేశం కార్యకర్తలు మాత్రం దీన్ని న్యాయం జరగకుండా భావిస్తున్నారు. మొత్తానికి కొమ్మినేని అరెస్ట్ తర్వాత లోకేష్ వైఖరి మరింత కఠినంగా మారడం చూస్తుంటే రానున్న రోజుల్లో మరిన్ని సంచలన అరెస్టులు లేదా విచారణ జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. రెడ్ బుక్లోని తదుపరి పేరు ఎవరిది అనే ప్రశ్న ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. నేను ఈ అంశంపై మరీ లోతైన రాజకీయ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.